దీపావళికి ముందు ఈ రాశులకైతే డబ్బుల మూటలు ఇవ్వబోతుంది బృహస్పతి. సో ఈ రాశులకైతే దీపావళికి ముందు నుంచే డబ్బులే డబ్బులు, డబ్బుల వర్షం, కోటీశ్వర్లు అవ్వడం ఖాయం. మరి రాశులు ఏంటో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
మొదటగా కర్కాటక రాశి. ఈ రాశి వాళ్ళకి గురువు రాశి మార్పు వల్ల సానుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఏ పని చేసినా కూడా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే గురువు కర్కాటక రాశిలో కర్మ గృహంలో ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల ఉద్యోగ అవకాశాలు వస్తాయి. దీపావళి నాటి నుంచి వీళ్ళకి ఆకస్మికంగా ధన లాభం ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకు కూడా ఈ గురువు సంచారం కారణంగా అద్భుతమైన అదృష్టం కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి కూడా బాగా కలిసి వస్తుంది. కుటుంబ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్కి సంబంధించి వ్యాపారాలు చేసేవారు నిర్ణయాలు తీసుకోవడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఇది వృశ్చిక రాశి వాళ్ళకి శుభ ఫలితాలను ఇచ్చే సమయం అనే చెప్పాలి. సో వీళ్ళకైతే అద్భుతంగా దీపావళి ముందు నుంచే బాగుంటుంది. కన్యా రాశి వాళ్ళకు కూడా బృహస్పతి సంచారం కారణంగా సానుకూల ఫలితాలు ఉంటాయి. సో సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. బృహస్పతి లగ్న గృహం నుండి సంచారం చేస్తున్నాడు కాబట్టి వీళ్లకు ప్రజాదరణ బాగుంటుంది. కోర్టు కేసుల్లో గెలిచే అవకాశం ఉంటుంది. చేసే ప్రతి పనిలోనూ అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఎవరైనా పెళ్లి కాని వాళ్ళకి పెళ్లికి సంబంధించినవి కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో ఈ మూడు రాశులకైతే దీపావళి ముందు నుంచే అదృష్టం కలిసి వస్తుంది.